నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఏ ఒక్క చిన్న విషయం కానీ, చిన్న గొడవ కానీ, చిన్న ఘర్షణ జరిగినా సరే కానీ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. తాజాగా ఒక వీడియో అయితే వైరల్ అవ్వడం జరిగింది. ఆ వీడియోలో ఒక మహిళ మరియు అలాగే ఒక వ్యక్తి గొడవ పడుతూ ఉన్నారన్నమాట. ఇద్దరూ కూడా పరస్పరం దాడి చేసుకోవడం జరిగింది. అలాగే ఆ యొక్క పురుషుడు మనం చూసుకుంటే మహిళ పైన దాడి చేసినట్లు ఆ యొక్క వీడియోలో స్పష్టంగా కనపడుతూ ఉంది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే కువైట్లోని షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక మహిళ మరియు వ్యక్తి మధ్య జరిగిన గొడవ ఏదైతే ఉందో అది తీవ్రమైన ఘర్షణకు దారి తీసింది. అలాగే అక్కడ ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ యొక్క వీడియో అయితే వైరల్గా మారింది. ప్రస్తుతం అధికారులు ఈ సంఘటన పైన దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చింది, అలాగే ఆ యొక్క మహిళ అతనిపైన ఎందుకు దాడి చేసింది, ప్రతిదాడిగా ఆ యొక్క పురుషుడు కూడా ఆ యొక్క మహిళ పైన ఎందుకు దాడి చేశాడని చెప్పేసి, అలాగే ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే జిద్దాస ధరించి ఉన్నాడు. అలాగే అతను అరబ్ వ్యక్తి అయ్యి ఉండొచ్చు, కువైట్ వ్యక్తి అయ్యి ఉండొచ్చు. అలాగే మన ప్రవాసుడు కానీ ఇండియా వ్యక్తి అయితే ఉండరన్నమాట. మన వాళ్ళు ప్యాంటు షర్టు వేసి ధరించి ఉంటారు. అలాగే మరో పక్క ఆ మహిళ మనం చూసుకుంటే అభయ ధరించిందనమాట. గూర్ఖా ఏదైతే ఉందో గూర్ఖా ధరించి ఉంది. ఆమె కువైటీ మహిళ కావచ్చు, లేకపోతే కానీ అరబ్ దేశాలకు సంబంధించిన మహిళ అయి ఉండొచ్చు అని చెప్పేసి చాలా మంది అయితే సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక మహిళ పైన ఒక వ్యక్తి దాడి చేస్తూ ఉంటే అక్కడ ఉన్నవారు ఏమాత్రం పట్టించుకోలేదని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటే, మరికొంతమంది విడదీసే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ యొక్క గొడవ పెరిగిందని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. మరి షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో మన తెలుగు వాళ్ళు అలాగే మన భారతీయులు ఎవరైనా ఉంటే ఈ గొడవ జరిగేటప్పుడు మీరు అక్కడ కానీ ఉండి ఉంటే కానీ కామెంట్ రూపంలో అక్కడ ఏం జరిగిందో కరెక్ట్గా అయితే తెలపండి అన్న. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ గొడవకు సంబంధించి రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.